హలో గాయ్స్, డైలీ తినే రైస్తోనే నేను ఎగ్ బిర్యానీ చేశాను. చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. ముందుగా నేను ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలా 2 ఆనియన్స్ తీసుకొని ఇలా పొడువుగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఒక బిగ్ బౌల్ తీసుకొని ఒక పావు వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే బౌల్లో మనం ఎగ్స్ ఫ్రై చేసుకుందాము. నేను ఆల్రెడీ 3 ఎగ్స్ బాయిల్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు అండ్ కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకొని ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని యాడ్ చేసుకునే ముందు మనం ఈ విధంగా కార్డ్స్ పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఇందులోనే నేను 3 కాజుని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం టేస్టీగా ఉంటుంది కాజు వేస్తే. ఇలా ఫ్రై అయినాక ఇవి కొంచెం పక్కకు పట్టేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం రైస్ని నేను 3 కప్స్ వరకు రైస్ తీసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. 2 బగారాకులు, 2 దాల్చిన చెక్కలు అండ్ 3 లవంగాలు, కొంచెం షాజీరా అండ్ 2 ఇలాచీలు ఇలా యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆ విధంగానే కొంచెం సాల్ట్ని 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని మంచిగా రైస్ని కుక్ చేసుకోవాలి. ఇలా రైస్ని ఒక 60% వరకు నేను కుక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం పుల్లలు పుల్లలుగా ఇలానే తింటారు బాగా, అట్లా మెత్తగా తినరు. సో మీరు ఇంకా కుక్ చేసుకోవాలి అని అనుకుంటే కొంచెం 70% వరకు కుక్ చేసుకొని దమ్లో 20% వరకు కుక్ చేసుకోండి. కొంచెం లైట్గా వాటర్ ఉండేలాగానే కుక్ చేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అండ్ కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని అలాగే కొంచెం నూనెని యాడ్ చేసుకొని కొంచెం సాజీరాని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత 3 పచ్చిమిర్చీలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలని ఇలా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటాలు కొంచెం బాయిల్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ అండ్ హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకుని మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 5 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ 5 నిమిషాల వరకు కుక్ చేసుకొని అండ్ మళ్ళీ ఎగ్స్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం దమ్ చేసుకునేటప్పుడు కొంచెం అవి విరిగిపోతూ ఉంటాయి కాబట్టి మనం ఎగ్స్ని పక్కకు పెట్టేసుకొని పైన రైస్ని యాడ్ చేసినప్పుడు మనం పైన పెట్టేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ అలాగే కొత్తిమీర అండ్ అలాగే మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇలా పైన ప్లేట్ పెట్టేసి పైన బరువు లాంటిది ఇలా పెట్టేసుకోవాలి. అండ్ స్టవ్ మాత్రం చాలా సిమ్లో పెట్టాలి. అండ్ 15 నిమిషాల వరకు దమ్ చేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత మనం మంచిగా మసాలా అంతా కలిసేలాగా కంప్లీట్గా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe, like and share. Thank you. Thank you for.